Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఐస్ క్రీమ్ రెసిపీ. ఈ ఐస్ క్రీమ్స్ని కానీ 4 రకాల ఫ్లేవర్లో సేమియా ఇంకా పాల కాంబినేషన్లో రెడీ చేసి చూపించబోతున్నాను. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఒకసారి ఇంట్లో రెడీ చేసి టేస్ట్ చేయించారంటే ఇంకెప్పుడు బయట వాటి జోలికి వెళ్ళరు. ఈ 4 రకాల ఐస్ క్రీమ్స్ కానీ కలర్లో అయినా స్ట్రక్చర్లో అయినా బయట దొరికే ఐస్ క్రీమ్స్కి ఏమాత్రం తీసిపోని విధంగా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ అండ్ హెల్దీ ఐస్ క్రీమ్స్ని ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేసుకోండి. మీరు కావాలైతే ఈ ఫుల్ క్రీమ్ మిల్క్ ప్లేస్లో చిక్కటి గేదె పాలనైనా హాఫ్ లీటర్ వరకు యాడ్ చేసుకోవచ్చు. దాంతో కానీ ఈ ఐస్ క్రీమ్స్ని రెడీ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. ఈ పాలని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే మీగడ కట్టకుండా ఈ మీగడ కానీ పాలల్లో బాగా మిక్స్ అయిపోయేసి మన ఐస్ క్రీమ్స్ మంచి టేస్టీగా వస్తాయి. పాలు బాయిల్ అవడానికి ఇంకాస్త టైం పడుతుంది. మనము సేమియా పాల ఐస్ క్రీమ్ అనుకున్నాం కదా, ఒక హాఫ్ కప్పు వరకు సేమియాని ఇట్లాంటి గిన్నెలో వేసుకొని బాగా దోరగా వేయించేసి తీసుకోండి. సరే కదా, సేమియా కానీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది. ఇట్లాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కాసేపు పక్కన పెట్టుకోండి. మనం పాలు కానీ కాస్త దగ్గరగా అయ్యాయి. దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ని కానీ యాడ్ చేసేసుకోండి. నేను తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి హాఫ్ కప్పు షుగర్ అనేది కరెక్ట్గా సరిపోయింది. మీరు తీసుకునే పాలను బట్టి, మీరు తినే స్వీట్ని బట్టి షుగర్ని అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇట్లాగా బాగా మిక్స్ చేయడం వల్ల షుగర్ త్వరగా మిక్స్ అవుతుంది. చూసారు కదా, మన పాలు కానీ దగ్గరకు అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని కానీ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి. ఇలా వేసుకున్న ఈ సేమియాని 2 నుంచి 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో బాయిల్ అవ్వనివ్వండి. అప్పుడు మన సేమియా బాగా బాయిల్ అయ్యి పాలు ఇంకాస్త దగ్గరగా అవుతాయి. ఈ పాలని ఒకసారి టేస్ట్ చేసి చూసుకోండి. ఒకవేళ షుగర్ తక్కువ అయినట్లయితే కొద్దిగా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, పాలు కానీ ఇంకాస్త దగ్గరగా అయిపోయాయి. ఈ పాలని ఇప్పుడు 3 పార్ట్స్గా డివైడ్ చేసేసి తీసుకుందాం. ముందుగా మనం వచ్చేసి వైట్ కలర్ పాల ఐస్ క్రీమ్ రెడీ చేసుకోవడానికి ఒక కప్లోకి కొద్దిగా పాలను తీసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ పాల ఐస్ క్రీమ్ రెడీ చేసుకోవడానికి ఒక గ్లాస్లోకి చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ని తీసుకొని దీంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సేమియా పాలు ఉన్నాయి కదా, అవి ఇందులో యాడ్ చేసేసుకోండి. వీటిని కానీ కొద్దిగా యాడ్ చేసేసుకున్న తర్వాత మిగిలిన ఈ పాలు ఉన్నాయి కదా, దీంట్లో మనము ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని ఎల్లో కలర్ పాల ఐస్ క్రీమ్ రెడీ చేసుకుందాం. ఇందులో ఒక చిటికెడు ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని కానీ వేసుకొని గరిటతో ఇట్లాగా బాగా మిక్స్ చేసేసుకోండి. మీరు కావాలైతే ఈ ఎల్లో కలర్ ఫుడ్ కలర్ ప్లేస్లో ఒక స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకొని అయినా ఈ ఐస్ క్రీమ్ని రెడీ చేసుకోవచ్చు. అట్లా కానీ ఈ ఐస్ క్రీమ్ చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. డివైడ్ చేసుకున్న ఈ పాలని రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు చల్లారనివ్వండి. మనం తీసుకున్న ఈ పాలు బాగా చల్లారిపోయాయి. వీటిని ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో వేసేసుకుందాం. ముందుగా పాల ఐస్ క్రీమ్ రెడీ చేసుకోవడానికి ఒక ఐస్ క్రీమ్ మౌల్డ్ తీసుకొని దీంట్లో పాలు అలాగే సేమియా మిక్చర్ ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసుకోండి.
ఇట్లాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో వేసుకోండి. ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్కి క్యాప్ పెట్టేసి కాసేపు పక్కన పెట్టుకొని ఇప్పుడు orange colour ice cream prepare చేసుకుందాం. కోసం ఒక ఐస్ క్రీమ్ మౌల్డ్ని తీసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆరెంజ్ కలర్ సేమియా మిక్చర్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకోండి. దీన్ని కానీ క్యాప్తో క్లోజ్ చేసుకొని కాసేపు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మూడో రకం ఎల్లో కలర్ పాల ఐస్ క్రీమ్ రెడీ చేసుకోవడానికి ఒక మౌల్డ్ తీసుకొని దీంట్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మిక్చర్ని ఇందులో వేసేసుకోండి. అలా వేసుకున్న ఈ మిక్చర్ పైన కానీ క్యాప్ పెట్టేసుకొని దీన్ని కానీ కాసేపు పక్కన పెట్టేసుకోండి. రకంగా మనం రెండు రకాల లేయర్స్ లాగా ఐస్ క్రీమ్ రెడీ చేసుకుంటున్నాం. దీనికోసం ముందుగా మనం మౌల్డ్లోకి వైట్ కలర్ మిక్చర్ని యాడ్ చేసుకొని దీన్ని క్యాప్ పెట్టేసి ఒక 2 అవర్స్ గడ్డగట్టిన తర్వాత ఇంకొక రకం యాడ్ చేసుకుందాం. వచ్చేసి ఈ ఐస్ క్రీమ్ని వైట్ అలాగే ఆరెంజ్ కాంబినేషన్లో రెడీ చేసి చూపిస్తున్నాను. మీరు కావాలైతే వైట్ అలాగే ఎల్లో కాంబినేషన్లో లేదంటే 3 లేయర్స్ అయినా వేసుకోవచ్చు. రెడీ చేసి పెట్టుకున్న ఈ ఐస్ క్రీమ్స్ని 6 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసి లేదంటే ఓవర్ నైట్ పాటు పెట్టేసి తీసుకున్నారంటే మీ ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఈ మూడింటిని వచ్చేసి 6 to 8 hours పాటు పెట్టేద్దాం. అలాగే ఈ వైట్ కలర్ మిక్చర్ ఉంది కదా, అది 2 అవర్స్ తర్వాత మళ్ళీ మనం ఆరెంజ్ కలర్ మిక్చర్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. 2 అవర్స్ అయిపోయింది. ఇప్పుడు వైట్ కలర్ మిక్చర్ని బయటకు తీసుకొని ఒకసారి గడ్డగట్టిందా లేదా చెక్ చేసి చూసుకోండి. చూసారు కదా, గడ్డగట్టిపోయింది. ఇప్పుడు ఇందులో మిగిలిన ఆరెంజ్ కలర్ మిక్చర్ ఉంది కదా, దాన్ని కానీ ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు దీనికి కానీ క్యాప్ పెట్టేసి ఒక 4 అవర్స్ పాటు ఫ్రీజర్లో పెట్టేసి తీసుకున్నారంటే మన ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. వచ్చేసి ఈ ఐస్ క్రీమ్స్ని ఓవర్ నైట్ పాటు ఫ్రీజర్లో ఉంచేసి తీసుకున్నాను. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకున్నట్లయితే మన ఐస్ క్రీమ్స్ అన్నీ చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. ఈ ఐస్ క్రీమ్స్ని వెంటనే ఇట్లాగే ఓపెన్ చేసుకున్నట్లయితే ఐస్ క్రీమ్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వాటర్లో అటు ఇటు ఒకసారి డిప్ చేసేసి తీసుకున్నారంటే మన ఐస్ క్రీమ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, మన ఎల్లో కలర్ ఐస్ క్రీమ్ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని ఐస్ క్యూబ్స్ వేసుకున్న బౌల్లో పెట్టేసుకుందాం. ఇట్లాగా ఐస్ క్యూబ్స్ వేసుకున్న బౌల్లో పెట్టుకోవడం వల్ల మన ఐస్ క్రీమ్స్ ఎక్కువసేపు వరకు మెల్ట్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆరెంజ్ కలర్ ఐస్ క్రీమ్ని కానీ వాటర్లో ఒకసారి డిప్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, ఆరెంజ్ కలర్ ఐస్ క్రీమ్ కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ ఈ వైట్ కలర్ ఐస్ క్రీమ్ని కానీ ఒకసారి వాటర్లో డిప్ చేసేసి ఇట్లాగా ఓపెన్ చేసి చూసుకుందాం. చూసారు కదా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. దీన్ని కానీ ఇప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకున్న ప్లేట్లో పెట్టేసుకుందాం. ఫైనల్గా 2 కలర్స్తో రెడీ చేసుకున్న ఈ మల్టీ కలర్ ఐస్ క్రీమ్ని కానీ ఒకసారి ఇట్లాగే వాటర్లో డిప్ చేసేసి ఓపెన్ చేసి చూసుకుందాం. చూసారు కదా, ఈ ఐస్ క్రీమ్ కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ ఐస్ క్రీమ్స్ అన్నీ టేస్ట్ అయినా, కలర్ అయినా, స్ట్రక్చర్ అయినా బయట దొరికే ఐస్ క్రీమ్స్కి ఏమాత్రం తీసిపోని విధంగా ఉన్నాయి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. ఈ 4 టైప్స్ ఆఫ్ ఐస్ క్రీమ్స్ని మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీ పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళు బయట దొరికే ఐస్ క్రీమ్స్ జోలికి అస్సలు వెళ్ళరు. అలాగే హైజీనిక్గా ఇంట్లో చేసి పెట్టామన్న తృప్తిగానే మనకు ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ 4 రకాల ఐస్ క్రీమ్స్ని మీరు ఈరోజు తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి తినిపించండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.